కర్కాటక రాశి వారికి ఈ మాసము చాలా విశేషమైనటువంటి అనుకూల ఫలితాలు కనపడుతున్నప్పటికీ కొంత మానసికమైనటువంటి చిన్న చిన్ని ఆందోళనలు వెంట పడేటువంటి అవకాశం కనపడుతుంది. ఉద్యోగంలో అధికారుల దగ్గర నుంచి కొంత ఒత్తిడి ఉంటుంది. అనారోగ్యంగా కూడా కొంచెం చిన్న చిన్నపాటి సూచనలు మీకు కనపడుతున్నాయి. అయినా ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కానప్పటికీ కొన్ని కొన్ని చీకాకులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆహార విషయాలలో, ప్రయాణ విషయాలలో, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా చెప్పదగినటువంటి సూచన. ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు మిమ్మల్ని వరిస్తాయి. ప్రమోషన్తో పాటుగా స్థల మార్పు కూడా చాలా విశేషంగా కనబడుతోంది. ఈ రాశి వారికి ప్రమోషన్ మీద బదిలీలు అయ్యేందుకు అవకాశం కనబడుతుంది. బదిలీ అయినప్పటికీ కూడా అది మీకు అనుకూలమైనటువంటి బదిలీగానే మారుతుంది. పై అధికారుల యొక్క అనుకూలత, వారి యొక్క మార్గదర్శకత్వము, వారు అండదండలు మిమ్మల్ని చాలా విశేషమైనటువంటి ప్రతిభతోటి రాణింపచేసేందుకు అవకాశం ఎక్కువగా కనబడుతోంది. మిమ్మల్ని మీరు నిరూపించుకుని మీ శక్తి సామర్థ్యాలను పది మందికి తెలియంప చెప్పేటందుకు చాలా అనుకూలమైనటువంటి సమయం నడుస్తోంది. శ్రమించి పనిచేస్తారు. కానీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అనుకూలమైన అలాంటి అమూల్యమైనటువంటి సమయం ఇది. దైవ సంబంధమైనటువంటి కార్యాలలో భాగస్వాములు అయ్యేటందుకు అవకాశం కనబడుతోంది. విశేష సత్కార్య నిర్వహణ ఈ మాసము మీ ద్వారా సూచితమవుతున్నది. గృహంలో కూడా చాలా అనుకూలమైన వాతావరణం, అన్యోన్యత, ఒక మాట మీద కుటుంబం వెళుతూ చక్కటి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేందుకు దోహదపడుతుంది. భార్య తరపు నుంచి ఆస్తుల కొనుగోలు కానీ ఆస్తుల కలయిక కానీ గోచరిస్తున్నది. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు మీరు ఈ మాసంలో తథ్యముగా తప్పకుండా వినేందుకు అవకాశం కనబడుతున్నది. ఈ రాశివారు ఈశ్వరారాధన ప్రతి సోమవారం కూడా విశేషంగా ఆవు పాలతోటి ఈశ్వరుడికి నమక చమకాలతోటి అభిషేకం చేయించటం, దుర్గాదేవి యొక్క ఆరాధన, దుర్గా ద్వాత్రింశనామావళి యొక్క పారాయణను మూడు పర్యాయాలు చేసి దుర్గాదేవి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి సూచన. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి కారణాన వీరు ఈ మాసములో లేదా ఈ సంవత్సరంలో ఒక పర్యాయమైనా సరే అఘోర పాశుపత హవనాన్ని ఇంట్లో చేయించుకోవడం అనేటువంటిది చాలా విశేష సత్ఫలితాలను ఇచ్చేందుకు దోహదపడుతుంది. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరిస్తూ విశేషమైనటువంటి ఆనందాది శుభయోగాలతోటి వర్ధిల్లాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.